Audio Jungle.
Okay, ఒక్క నిమిషం. మీరు బీరువా కూడా పెట్టాం తాను.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
ఓకే.
ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రుల అన్నగారికి మరియు నా దళిత బడుగు బలహీన సోదరులందరికీ ఉద్యమ నమస్కారంతో జై భీమ్ తెలుపుకుంటున్నాను. నా పేరు తాళ్ళపాక వినోద్ కుమార్, రాష్ట్ర మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు కడప పట్టణంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, గడిచిన కాలంలో కేంద్ర మంత్రి అయినటువంటి అమిత్ షా గారు మా దేవుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిపై చిన్న చూపు చూడడం, అనుచిత వాక్యాలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇదే అమిత్ షా గారికి రాష్ట్ర మాలమహానాడు తరపున సవాల్ చేస్తున్నాము. రిజర్వేషన్లలో మీరు మీరు ఇప్పుడు ఉన్నటువంటి పదవిని రిజర్వేషన్లలో పొందారు. ఈ రిజర్వేషన్ పక్కన పెట్టి మీరు ఏ పదవినైనా పొందగలరని సవాల్ చేస్తున్నాము. అమిత్ షా గారే కాదండి, ఎవరైనా సరే రాజకీయ నాయకులు అంబేద్కర్ సార్ గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే ఆయనలో ఉన్నటువంటి వన్ పర్సెంట్ నాలెడ్జ్ కూడా మీకు ఎవ్వరికి లేదు. మీరంతా షార్ట్కట్లో రాజకీయ నాయకులు అయ్యారు. ఖబర్దార్, రాజకీయ నాయకులకు హెచ్చరిస్తున్నాము. ఎవరి గురించి దేని గురించి మాట్లాడినా మా బ్రతుకుల మీద కొడుతున్నా మేము సైలెంట్గా ఉన్నాము. అంతేకాని భారత రాజ్యాంగం రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్ గురించి మాట్లాడితే సహించే ప్రసక్తి లేదని చెప్తున్నాము. వెంటనే అమిత్ షా గారు మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మా రాష్ట్ర మా దేశంలోని దళితులకు మీరు క్షమాపణ కోరాలని మేము కోరుతున్నాము. లేని పక్షాన మీరు మీ పదవి నుండి తొలగిపోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీ సమయం అండి. మీరు ఎలక్షన్లో గెలిచి ఉన్నారు, ఎలక్షన్స్ వస్తాయి. అప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలు వారి శక్తిని, ఓటు హక్కు అనే శక్తిని ఉపయోగించి మిమ్మల్ని ఎక్కడి నుంచి ఎక్కడికి లాగాలో మాకు బాగా తెలుసు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అమిత్ షా సార్ గారు, మీరు జాగ్రత్తగా మాట్లాడండి. అంబేద్కర్ సార్ గారి గురించి మాట్లాడేటప్పుడు మీ బ్రెయిన్ మీ ఆధీనంలో పెట్టుకొని మాట్లాడాలని, లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు, నిరసన కార్యక్రమాలు చేస్తామని రాష్ట్ర మాలమహానాడు తరపున చెప్పి సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి.
జై భీమ్ తెలియజేసుకుంటున్నాను. అమిత్ షా గారు అమిత్ షా గారు సోషల్ మీడియాలో ఏవైతే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారో లేదా సభలో ఏవైతే అంబేద్కర్ గారి గురించి మాట్లాడుతున్నారో అవన్నీ కూడా తిరిగి త్వరలోనే వెనక్కి తీసుకోవాలని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. వారికి అంబేద్కర్ గారి గురించి మాట్లాడడానికి వారికి ఏ హక్కు ఉందని నేను ఈ ప్రెస్ మీడియా ద్వారా వారిని అడుగుచున్నాను. ఎందుకంటే రాజ్యాంగం అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లేనిదే రాజ్యాంగం మనకు రాలేదు. రాజ్యాంగం వచ్చింది, మనకు స్వాతంత్రం వచ్చింది, ఇంత స్వేచ్ఛగా ఉంటున్నామంటే దానికి ముఖ్య కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే. ఆయన గురించి ఇలా మాట్లాడడం చాలా తప్పు. ఆయన గురించి ఏమైనా మాట్లాడినచో మేము రాష్ట్ర మాల మహానాడు తరపున భారీ ఎత్తున నిరసనలు, ర్యాలీలు చేసి వారిని, వారి పదవిని వెంటనే తీసివేస్తామని కూడా నేను ప్రెస్ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. అందరికీ జై భీమ్.
జై భీమ్.